హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యొక్క రాష్ట్ర మంత్రివర్గం అయితే ఊహించని శుభవార్త అయితే అందించిందండి. సో ఒక్కొక్క మహిళ ఖాతాలోకి పదిహేను వందల రూపాయల చొప్పున ఒక ఏడాదిలో నేరుగా పద్దెనిమిది వేల రూపాయలకు సంబంధించి నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఆమోదం అయితే తెలిపింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ డబ్బులు అనేది మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి రాబోతున్నాయి, సో ఎప్పటి నుంచి వస్తాయి, ఎవరెవరికి వస్తాయి అండ్ ఎవరెవరికి రావు, సో ఈ విషయాన్ని కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మహిళలకు సంబంధించి ఈ పద్దెనిమిది వేల రూపాయలతో పాటు సంక్రాంతి కానుకగా రెండు శుభవార్తలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించింది. సో ఆ రెండు శుభవార్తలను కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా అయితే చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన పెట్టుకొని వీడియోని లైక్ చేసి వెంటనే మీకు బాణం గుర్తు కనిపిస్తుంటుంది కదా, సో దాన్ని అయితే మీరు క్లిక్ చేసి షేర్ అయితే చేయండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ను మనం స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత సాధించినటువంటి ప్రతి మహిళకు మేము నేరుగా ఖాతాలలోకి డబ్బులు అయితే అందిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందులో భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్య కలిగినటువంటి మహిళలకు నేరుగా ఆడబిడ్డ నిధి పథకం కింద పద్దెనిమిది వేల రూపాయల సాయాన్ని అందించేందుకు మన యొక్క రాష్ట్ర మంత్రివర్గం అనగా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపిందండి. సో అందులో భాగంగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అర్హులను గుర్తించే పనిలో అధికారులైతే నిమగ్నమయ్యారు. ఈ నేపథ్యంలో సంక్రాంతి కానుకగా డబ్బులనైతే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తనైతే అందివ్వడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి పరిణామాల దృష్ట్యా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించి సంక్రాంతి కానుకగా మరో రెండు శుభవార్తలను అయితే అందించారండి. సో మొట్టమొదటగా మనం ఈ రెండు శుభవార్తలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుని అనంతరం పద్దెనిమిది వేల రూపాయలు ఎప్పుడు పడతాయో మనం క్లారిటీగా తెలుసుకుందాం. సో ఈ రెండు శుభవార్తలు ఏంటంటే, సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్తగా డ్వాక్రా గ్రూప్స్లో ఏర్పడినటువంటి డ్వాక్రా మహిళలకు రివాల్వింగ్ ఫండ్ కింద పదిహేను వేల రూపాయలైతే తిరిగి చెల్లించకుండానే అందివ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. సో ఈ రివాల్వింగ్ ఫండ్ అనేది మూడు వేల కోట్ల రూపాయలను మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సో మెప్మా అధికారులకైతే ఆదేశాలు జారీ చేసి నేరుగా అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైనా కొత్తగా గనక మీరు పొదుపు గ్రూప్లో గనక జాయిన్ అయి ఉంటే మీరు మీ యొక్క ఆర్పీని కానీ లేదా మెప్మా ఆఫీస్లోకి వెళ్ళి సిఓని కానీ మీరు కనుక కలిసినట్లయితే సో వాళ్ళు వచ్చేసి మీకు ఈ యొక్క రివాల్వింగ్ ఫండ్కి సంబంధించినటువంటి అమౌంట్స్ని మనం ఎలా తీసుకోవాలి ఏంటి విషయం అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకైతే అందిస్తారు. ఇది మనకు సంక్రాంతి కానుకగా మూడు వేల కోట్ల రూపాయలనైతే రివాల్వింగ్ ఫండ్ కింద అయితే విడుదలైతే చేయడం జరిగిందనమాట. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు మరొక గుడ్ న్యూస్ కూడా వచ్చిందండి. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా గ్రూప్స్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ప్రస్తుతం ఆర్పీలందరికీ కూడా రీసెంట్లీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కరికి ట్యాబులు అయితే పంపిణీ చేశారండి. సో ఈ యొక్క ట్యాబులు అన్నీ కూడా మనకు శాంసంగ్ ట్యాబులు అయితే పంపిణీ చేశారు. సో ఒక్కొక్క ఏరియాలో శాంసంగ్, ఒక్కొక్క ఏరియాలో లెనోవా ఇట్లాగైతే మనకు పంపిణీ అయితే చేయడం జరిగింది. సో ఈ ట్యాబుల్లో మనకు ఈ యొక్క పొదుపు గ్రూపులకు సంబంధించినటువంటి ఆన్లైన్ వర్క్స్ అన్నీ కూడా వీళ్ళైతే చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఇప్పుడు తాజాగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఎవరైతే పొదుపు గ్రూపుల్లో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా పొదుపులు కట్టేటప్పుడు సో పది మందిలో పది మంది దగ్గర గ్రూప్ లీడర్ అనే వాళ్ళు డబ్బులు ఉన్నది కలెక్ట్ చేసి సో గ్రూప్ లీడర్లు కడుతుంటారు. సో అట్లా కాకుండా ఇక నుంచి ఎవరికి వాళ్ళే సభ్యురాలుగా ఉన్నప్పుడు సో వాళ్ళు తీసుకున్నటువంటి రుణాన్ని నేరుగా బ్యాంకులకైతే కట్టే విధంగా కొత్తగా మనకు ఒక యాప్ను కూడా అయితే తీసుకురాబోతున్నారండి. సో యాప్ని తీసుకొచ్చిన తర్వాత అనగా యాప్ అయితే మనకు లాంచ్ అనేది చేసిన తర్వాత ఆ యాప్లో మనం వాడాలి అంటే ఖచ్చితంగా ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్ అయితే ఉంటే సో చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు ఉచితంగా స్మార్ట్ ఫోన్స్ను కూడా అయితే పంపిణీ చేయాలని దీనికి శ్రీకారం చుట్టేందుకు నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా వచ్చినటువంటి మరొక అప్డేట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే చదువుకున్నటువంటి విద్యార్థులు ఉంటారో సో తర్వాత మ్యారేజ్ చేసుకోబోయేటువంటి అమ్మాయిలు ఉంటారో సో అటువంటి వారిని పెండ్లి ఖర్చుల కోసం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి మరియు చదువు ఖర్చుల కోసం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ఈ రెండు పథకాలను అయితే మనకు ప్రవేశపెట్టారండి. ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా గ్రూప్ ఏ, బిసిడి ఈ నాలుగు కేటగిరీల రూపంలో అయితే వాళ్ళని డివైడ్ చేసి సో అనంతరం వాళ్ళకు వచ్చేసి ఈ యొక్క రుణాలు అయితే అందివ్వబోతున్నారండి. సో ఈ రుణాలు అనేది మనకు ఏ విధంగా ఇస్తారు అంటే గ్రూప్ ఏలో ఉన్నటువంటి గ్రూప్కి అయితే కోటి రూపాయల వరకు అయితే శాంక్షన్ చేస్తారు. గ్రూప్ బిలో ఉన్నటువంటి గ్రూప్కి అయితే తొంభై లక్షల రూపాయల వరకు శాంక్షన్ చేస్తారు. గ్రూప్ సిలో ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్స్ కనుకైతే మనకు ఎనభై లక్షలు, అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా గ్రూపు డి కింద చూసుకుంటే డెబ్బై లక్షల రూపాయలు. అంటే ఒక్క గ్రూపుకి గ్రూపులో ఉన్నటువంటి సభ్యురాలికి, సో ఇండివిజువల్గా చెప్తున్నాను, ఒక్కొక్క సభ్యురాలికి ఏడు లక్షల రూపాయల నుంచి డైరెక్ట్గా పది లక్షల రూపాయల వరకు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అండ్ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం కింద డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా అందివ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో కాబట్టి మీరైతే ఏం చేస్తారంటే, మీకు ఒకవేళ ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కానీ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి కానీ స్కీమ్స్ మీకు కావాలి అనుకుంటే మాత్రం వెంటనే మీరు మీ యొక్క ఆర్పిని కానీ వాళ్ళనైతే మీరు కన్సల్ట్ అవ్వండి. ఇది మనకు సంక్రాంతి కానుకగా అయితే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్య కలిగినటువంటి వారికి వచ్చినటువంటి శుభవార్తకు సంబంధించి చూస్తే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన ధ్యేయం ఏంటంటే, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారిని గుర్తించి వారికి కొంత ఆర్థిక స్వలంబనం కోసం, అంటే వాళ్ళని ఆర్థికంగా చేయూతనిచ్చి వారిని కొంచెం డెవలప్మెంట్ అనేది చేయడం కోసం మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు Adabidda Nidhi పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. సో ఈ పథకం కింద పద్దెనిమిది వేల రూపాయలని సో మనకు బేసిక్గా చూసుకుంటే స్టార్టింగ్లో ఏం చెప్పారంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా సంవత్సరానికి ఒకసారి డబ్బులు అయితే వేయడం కోసం అయితే సిద్ధమైపోయింది. సో ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఒక విడతలో పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇస్తుంది. అయితే ఈ డబ్బులు అనేది మీకు వస్తాయా రావా అనే విషయానికి వస్తే, సో దీనికి సంబంధించి అర్హత ప్రామాణికాలను అయితే మనకు రిలీజ్ చేశారు. అందులో భాగంగానే మనం అంటే ఎవరైతే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలనుకుంటారో సో వాళ్ళలో కొన్ని క్వాలిటీస్ అయితే ఉండాలండి. అంటే ఎలిజిబిలిటీలో మనకి అర్హతలు అన్నమాట. సో సింపుల్గా చెప్తాను చూడండి. మీకు రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుకి ఆధార్ కార్డుతో ఈకేవైసీ కంప్లీట్ అయి ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ వచ్చేసి మీరు ఎస్సీ లేదా ఓబీసీ లేదా ఎస్టీ ఈ యొక్క షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన వారై ఉండాలి. మైనారిటీలకు కూడా ఈ స్కీమ్లో బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఈ నాలుగు కేటగిరీల్లో ఉన్నటువంటి మహిళలు అయి ఉండాలి. ముఖ్యంగా ఈ మహిళలు కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసానికి సంబంధించినటువంటి శాశ్వత చిరునామా కలిగి ఉండాలి. అంటే మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అన్నట్టుగా మీకు అడ్రస్ ప్రూఫ్ అనేది ఉండాలన్నమాట. సో అలాగే మీ వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండాలి. అంటే అరవై సంవత్సరాల మధ్యలో మీ వయసు ఉండాలి. ఇక మనకు వచ్చేసి దీంతో పాటుగా మీ యొక్క రేషన్ కార్డులో ఆ మనకు సంబంధించి బాగా గుర్తుపెట్టుకోండి, మీకు రేషన్ కార్డులో ఉన్నటువంటి ఏ ఒక్క మెంబర్ అయినా సరే ప్రభుత్వ ఉద్యోగి కానీ, ప్రభుత్వ పెన్షనర్ కానీ, ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు కానీ, అలాగే మీ యొక్క ఆ రేషన్ కార్డులో ఎవరైనా సరే ప్రభుత్వం నుంచి గతంలో రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు కానీ, ప్రజెంట్ మాజీ ఉద్యోగులు కానీ, లేదంటే రన్నింగ్లో ఉన్నటువంటి ఉద్యోగులు కానీ, రాజ్యాంగబద్ధమైన పదవులలో ఉన్నవారు కానీ వీరందరినీ కూడా అనర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది. సో కాబట్టి మీరైతే మీ రేషన్ కార్డులో అటువంటి వారు లేకుండా దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి రేషన్ కార్డు కలిగి ఉంటే ఈ స్కీమ్కి మీకు అర్హత అయితే ఉంటుంది. అయితే ఈ స్కీమ్కి సంబంధించినటువంటి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మీరు రేషన్ కార్డుకి ఖచ్చితంగా ఆధార్ కార్డుని ఎలాగైతే లింక్ చేసుకుంటారో బ్యాంక్ అకౌంట్కి కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఆధార్ కార్డుతో చేసుకోవాలి. సో అది ఉంటేనే మీకు ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది, అది లేకపోతే మీకు ఈ స్కీమ్ రాదన్నమాట. అలాగే క్యాష్ టు ఇన్కమ్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడే మీరు క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్స్ అయితే తీసుకోండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసి అనంతరం మనకు ఈ నెలలోనే మహిళల ఖాతాలలోకి పద్దెనిమిది వేల రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతుందండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి అంటే ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి వచ్చిన వెంటనే మిస్ కాకుండా నేరుగా మీ యొక్క ఫోన్కి అయితే వచ్చేస్తుంది. Thank you for watching.